Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమహరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ప్రస్తుతం మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టి స్వామి వీధి అంటారండి ఆ సందు మొత్తం కూడా. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందు లోపలికి ఉంటుంది. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు, సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి. ఎవరికైనా ప్యాంట్ షర్ట్స్ క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది. అది కూడా హోల్సేల్ గా కావాలన్నా సరే ఇస్తాము. ఎవరైనా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టయితే కనుక ఒకసారి కాల్ చేస్తారండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. మాదేంటే హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోద్ది. మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు కాబట్టి ముందే చెప్తున్నాము. లేదంటే ఇక్కడ ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా మీకు లొకేషన్ మా షాప్ పేరు చెప్పకపోయినా సరే మీరు మాకు కాల్ చేయండి. మీకు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదా మా కుర్రను పంపించి మా షాప్ దగ్గర తెప్పించుకుంటాము. లేదంటే గూగుల్ గూగుల్ మ్యాప్స్ లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మా ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు వచ్చేసింది.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఈ వీడియో మొత్తం కూడా మీకు స్పెషల్ ఆఫర్స్ తోనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్, నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి రీసేలర్స్ వాళ్ళకి మంచి లాభంతో ఉండేలాగా ఇవన్నీ కూడా ప్లాజో సెట్స్ తెప్పించాం మేడం. ఇప్పుడు ఇప్పుడు ప్లాజో సెట్స్ లో ఇప్పుడు ఫుల్ బాగా డిమాండింగ్ వెళ్తున్నాయి మేడం.
ఓకే,
అంటే కాలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళందరూ కూడా బాగా లైక్ చేస్తున్నారు ఈ ఐటమ్స్ ని.
అవును,
మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, టీచర్స్ అంటే అందరూ ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా బాగా లైక్ చేస్తున్నారు.
ఓకే
వాళ్ళందరికీ తగ్గట్టు మంచి మంచి మోడల్స్ లో వస్తాయండి ఇవన్నీ కూడా. మీకు ఒక శాంపిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
వీటిలో సైజెస్ కూడా మనకి M, L, X L, double X L అలా ఫోర్ సైజెస్ వస్తాయి. ఇదండి
సెట్ వచ్చేస్తుందండి.
మొత్తం సెట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి మొత్తం అంబ్రెల్లా మోడల్ తో వస్తుంది. ఇదండి
ఓకే, వీ నెక్ వస్తుంది.
వీ నెక్ వస్తుంది పైన. ఇదిగోండి వర్క్ దగ్గర, నెక్ దగ్గర కూడా వర్క్ చూడండి ఎంత సింపుల్ గా ఉంటుందో.
అవును, బాగుంది. ఓకే, ఇదంతా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది దుపట్టా, దీనికి కూడా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్.
ఇది మేడం, ఇది దుపట్టా.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం అంబ్రెల్లా మోడల్ కదా. చున్నీ కూడా మనకి వర్క్ వచ్చింది చూసారు కదా.
అవును,
ఇది వచ్చేసి మనకి దీనిలో ఓన్లీ టాప్ అండ్ చున్నీ మాత్రమే వస్తాయి. అంటే కింద ప్యాంట్ అనేది లెగ్గిన్స్ కానీ ఏదైనా యూజ్ చేసుకుంటారు వాటికి.
ఓకే
ఇది మోడల్. వీటిలో కూడా మనకి సైజెస్ వస్తాయి, L, X L, double X L, M కూడా వస్తుంది. కానీ మనకి ఎం, ఎల్, ఎక్స్ఎల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. డబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
వీటిలో ఇంకో మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి,
ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది కదండి, ఇది రియాన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ అంతా డిఫరెంట్ మారిపోద్ది మేడం, ఏ ఐటమ్ కి ఐటమే.
యాపిల్ కట్ వచ్చిందండి, బాగుంది.
ఇదే మేడం, ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం స్ట్రైట్ కట్ వస్తుంది, కింద మాత్రం యాపిల్ కట్ డిజైన్ లో వస్తుంది మొత్తం టాప్ కి.
ఓకే,
కానీ ఇక్కడ చేస్తారు కదా నెక్ దగ్గర అంతా కూడా చాలా వెరైటీగా కొత్త మోడల్ గా ఉంటది.
డిజైన్ వచ్చింది. అవును.
ఇదండి, దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది దీనికి.
ఓకే,
ఇదే ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి దుప్పటా ఇదిగోండి,
బాగుందండి దుప్పట, మంచి షైనింగ్ ఉంది.
ఇదండి ఇది సెట్. ఇది ఒక రకం సెట్.
ఓకే, ఎంత అండి?
ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీసే. మీకు ఏ ఐటమ్ ఇందులో ఏ వెరైటీ అయినా తీసుకోండి, ఎం ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. టూ ఎక్స్ఎల్ అయితే కనుక ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
అది మనకి ప్యాంట్ వచ్చిన ఐటమ్ కైనా ప్యాంట్ రాని ఐటమ్ కైనా ఏదైనా సరే ఒకటే రేట్స్ ఉంటుంది, సైజెస్ మాత్రమే డిఫరెంట్ ఉంటాయి.
ఏదైనా ఒకటే.
ఇవన్నీ మోడల్స్ కదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లాక్ మీద మొత్తం ఫ్రంట్ అంతా వర్క్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి వైకట్ మోడల్ అని ఇది ఒకటి వస్తుంది. ఇదిగోండి
ఓకే,
మనకి ఇప్పుడు ఇలా డిఫరెంట్ మోడల్స్ గా వస్తున్నాయి చూసారా. వీటన్నిటికీ కూడా చూడండి, ఇదిగోండి ఈ క్లాత్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది మీకు.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇది క్లాత్ కూడా మీకు మోర్ల క్లాత్ అంటారు చూసారా, ఆ క్వాలిటీలో. అంటే ఇప్పుడు రెడీమేడ్స్ లో ఈ క్లాత్ చాలా బాగా లైక్ చేస్తున్నారు, ఎక్కువ షోరూమ్స్ ఐటమ్స్ అలాంటి క్వాలిటీలో వస్తుంది.
అవును,
ఇదంతా కూడా చాలా బాగుంటది కూడా.
మెయింటెనెన్స్ కూడా ఫ్రీ ఉంటుంది కదా చక్కగా.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి దుప్పట్టా ఇలా వస్తుంది. ఇదండి దీని ప్లాజో వచ్చేసి ఇలా వస్తుంది కింద ప్యాంట్.
ఓకే,
ఇది మోడల్ కూడా నెక్ దగ్గర మోడల్ చూడండి ఎంత different గా చాలా బాగుంటది.
why neck వచ్చింది కదా.
ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్స్ అండి. ఇది సింగిల్ పీస్ ఇది ఉందనుకోండి, ఇంకా ఈ డిజైన్ కి ఇది ఒక పీసే. అలాగా మొత్తం ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ మీకు చూస్తున్నారు కదా. ఇదండి ఇది ఒక వెరైటీ, ఇదండి ఇది ఇంకొక వెరైటీ, ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి అలియా కట్ స్టైల్లో వచ్చింది. ఇదండి ఇదంతా కూడా వర్క్ ఫ్రంట్ వర్క్ నెక్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది ఇది మోడల్ డిజైన్ అంతా కూడా.
ఇలా వస్తుంది. ఓకే
ఇవన్నీ కూడా దేనికదే మీరు ఒక మోడల్లో ఒకటంటూ ఉండదు, అన్ని డిఫరెంట్ వెరైటీస్ కాబట్టి మనకి వెయ్యి రూపాయల డ్రెస్ లాంటి క్వాలిటీ మేడం ఇదంతా కూడా. మనకి కేవలం ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే
ఇవన్నీ కూడా వెరైటీస్.
ఓకే
మీకు ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేసేయండి. మా దగ్గర ఉన్న క్వాలిటీ, మా దగ్గర ఉన్న డిజైన్స్ మీకు ఫొటోస్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఎన్ని పీస్ కావాలని ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అండ్ సైజ్ కూడా, సైజ్ మాత్రం తేడా వచ్చింది అనుకోండి మేము రిటర్న్స్ అనేది ఏది తీసుకోము.
కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా జార్జెట్ శారీస్ కి స్టోన్ వర్క్ డిజైన్స్ వస్తుంది మేడం. అది కూడా మనకి స్మాల్ బుటాస్ నుండి పెద్ద బుటాస్ వరకు వెరైటీస్ చాలా ఉంటాయి.
ఓకే
అది కూడా క్యాట్లాగ్ కలర్ డిజైన్ మేడం ఇదంతా కూడా. దీని మొత్తం కలర్స్ చూడండి. ఇది వచ్చేసి గ్రీన్, ఇది dark violet, orange, గాజోన్ colour, royal blue, pink shade.
okay
ఇలాగా మనకి ఆరు కలర్స్ మెయిన్ కలర్స్. మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తే కనుక రేట్ ఎక్కువ అవుతుంది, బాగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మనం ఆఫర్లో తీసుకొచ్చామండి. ఇప్పుడు ఇది చూపిస్తాను మీకు లోపల శారీ మోడల్ అంతా పళ్ళు మీకు ఎలా వస్తుంది ఏంటని. ఇదే ఇది పళ్ళు మేడం.
మొత్తం స్టోన్ వర్క్ అండి.
ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. అది కూడా క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ మీద జరీ బుటా వీవింగ్ ఇదంతా కూడా.
ఓకే.
ఇదండి పార్టీ వేర్స్ కాట్లకి చాలా అఫీషియల్ గా ఉంటుంది చూడండి ఎంత బాగుంటుందో. అది కూడా షైనింగ్ అది కూడా చాలా బాగుంటుంది ఐటమ్ వెరైటీ.
ఓకే, బాగుందండి. బ్లౌజ్
మనకి బ్లౌజ్ ఇది దీంట్లో రన్నింగ్ వచ్చేస్తుంది మేడం.
రన్నింగ్ వచ్చేస్తుందా?
ఇది బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది దీంట్లో. ఇదే శారీ మొత్తం కూడా మనకి ఇదే లుక్ వస్తుంది.
ఓకే.
అంతా కూడా సేమ్ అదే జార్జెట్ బుట్టాతో వస్తుంది. అది కూడా సింపుల్ బుట్ట. ఇదే చూసారు కదా, కింద అంచు కూడా చాలా నీట్ క్లాస్ వస్తుంది జరీతోనే.
అవును.
వీటిలోనే మనకి ఇవన్నీ కూడా కలర్స్.
కలర్స్. ఓకే.
ఇవి సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది. అవి ఎక్కువ ఏంటంటే బాక్స్ ప్యాకింగ్ ఫోటో పెట్టేసి అలా వస్తాయి. రేట్లు అనేది బాగా హైలో ఉంటాయి అవి. మనకేంటంటే ఆఫర్ రేట్ లో మన కస్టమర్ రీసేలర్స్ వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం మంచి ఛాన్స్ రేట్ అమ్మేసుకునేలా ఉండాలి కాబట్టి మనం కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం.
ఎంత అండి?
Three twenty five rupees ఇస్తున్నాము.
Okay, three twenty five rupees.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉండిద్ది. వీటిలో సెట్ వైజ్ గా ఎవరికైనా కావాలంటే సెట్ వైజ్ ఇస్తాము, లేదా లూజ్ అంటే ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ కావాలంటే అలాగే ఇస్తాము. మీ Choice అది.
Okay.
ఇదండి వాటిలోనే ఇదంతా బుటా చేంజ్ అవుతుంటాయి. ఏం ఇంకా కలర్స్ అనేది ఏం మారవు కానీ బుటాసే కొంచెం అటు ఇటు. ఇదిగోండి ఇది వచ్చేసి కొంచెం చిన్న బుట్ట, దాని మీద కొంచెం మీడియం బుట్ట, అలా డిఫరెంట్.
అవును. ఓకే.
ఇదండి ఇది వచ్చేసి ఇంకొంచెం పెద్ద బుట్ట. ఇదండి
Okay, lines. Three twenty five అండి.
ఏదైనా ఇట్లా ఏ మోడల్ అయినా సరే మూడు వందల పది రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇదండి ఇది ఇంకొక వెరైటీ. ఇది వచ్చేసి ఫ్లోరల్ బుట్ట అలా వచ్చింది. ఇది ఫ్లోరల్ బుట్ట. ఇదే
ఓకే.
మీకు వీటిలో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇదే ఇది పళ్ళు.
పళ్ళు ఇది.
ఇదంతా శారీ మొత్తం కూడా మనకి ఇలాగే. ఇదండి మీకు ఏ శారీ వీటిలో ఏ కలర్ అయినా తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి, మూడు వందల పది రూపాయలు పడుతుంది. షాప్ విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తామండి.
ఓకే. ఓకే.
అదే ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక మీకు ఎన్ని పీస్ కావాలో మాకు మెన్షన్ చేసేయండి. ఏ మోడల్లో కావాలి అంటే ఏ వెరైటీలో కావాలనేది మాకు కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, మాకు ఒక ఐడియా వచ్చేసింది మీకు ఎన్ని శారీస్ కావాలి, ఏ మోడల్లో కావాలన్నది.
ఓకే.
ఇప్పుడు మీకు సేమ్ బుట్ట ఇదే అన్నది అయితే కొంచెం కష్టం అవ్వచ్చు. దానిలో ఇంకా చాలా రకాలు ఉంటాయి కాబట్టి కొంచెం మేమే చూసి మంచిగా ఉన్న బుట్ట చూసి వేస్తాము.
ఓకే.
ఓకేనండి. కలర్స్ సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ అని పెట్టేసేయండి. వన్ ఆర్ టూ డేస్ కొంచెం మెసేజ్ రిప్లై అవ్వడానికి కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. స్టాక్ అనేది అయితే ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఇది మిక్సీ లెనిన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి అంటే మనం లెనిన్ అని చెప్పడం కాదు, అవి మిక్సీ లెనిన్ అని అంటాము. అది కొంచెం కొంచెం ఫ్యాన్సీగా ఉంటాయి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, డీసెంట్ లుక్. ఇదే మేడం.
ఓకే.
వీటిల్లో కలర్స్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్స్, లీఫ్ డిజైన్స్, మళ్ళీ ఇక్కత్ డిజైన్స్, స్మాల్ బుట్టా డిజైన్స్, అన్ని వెరైటీస్ వస్తాయి మనకి.
ఓకే.
చూ లాంగ్ లుక్ నుండి చూసేదానికి అయితే లెనిన్ లాగా ఉంటుంది, కానీ అలా అని మనం లెనిన్ చెప్పము, మిక్సీ లెనిన్ అని అంటాము. ఇదండి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాం, మీకు అర్థమవుతుంది.
ఓకే.
ఇదే మేడం డిజైన్ చూడండి ఫస్ట్.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు డిజైన్ చూసారు అంత సింపుల్ గా చాలా బాగుందో.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇదే అంతా కూడా మనకి పెద్ద కొంచెం లీఫ్ డిజైన్ మోడల్ లో వస్తుంది శారీ మొత్తం కూడా.
ఉమ్. ఉమ్.
అందులో కలర్ కాంబినేషన్ అయితే మెయిన్ హైలైట్ చాలా బాగుంటాయి వీటిల్లో వచ్చేవి.
ఓకే.
ఇదండి లైట్ క్రీమీ షేడ్ కి బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చింది కాబట్టి చాలా లుక్ బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అందులో మనకి అక్కడక్కడ గ్రే కలర్ లీఫ్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఉమ్. అవును. ఉమ్. ఎంతండి ఇది?
మనకి ఈ శారీ అంతా కూడా విత్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
జనరల్ గా ఈ వెరైటీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ కూడా లేదు మీకు.
ఉమ్.
కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలకి మీకు శారీ ఇస్తున్నాం. అది కూడా చీరా జాకెట్.
Okay. Two fifty rupees.
ఇదండి డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో.
Um. Okay.
మీకు ఈ మోడల్లో వచ్చేసి కలర్స్, వీటిలో కలర్స్ మనకి కొన్ని కొన్ని వస్తుంటే కొన్ని కొన్ని రావు.
Um. Um.
అన్ని different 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 designs వస్తాయి మొత్తం కూడా.
Okay.
ఇదండి
బ్లాక్ మీద మనకి గ్రీన్ కలర్ వచ్చిందండి. గోల్డ్ వీవింగ్ వచ్చింది బార్డర్ అయితే.
ఇదండి
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే. ఇది బ్లాక్ షేడ్ అండి, అంటే డార్క్ థిక్ గ్రీన్ అనుకుంటారు కానీ బ్లాక్ షేడ్ ఇది.
బ్లాక్.
బ్లాక్ కి గ్రీన్ కలర్ లీఫ్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి gold copper border zari weaving వచ్చింది.
ఓకే. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇదే శారీ మొత్తం కూడా ఇదే. మనకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి సింపుల్ గా జకార్డ్ డిజైన్ వీవింగ్ అయితే వచ్చింది.
ఓకే. ఇదైనా టూ ఫిఫ్టీ రూపీసే.
అది కూడా గ్రీన్ కలర్. ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు వీటిలో ఏ మోడల్ అయినా తీసుకోండి, జరీ వచ్చినది రాలేనిది మోడల్ ఉన్నది ఏ ఏ వెరైటీ తీసుకున్నా సరే వీటిలో మళ్ళా మీకు బిగ్ బార్డర్ కి ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇది మీకు చూడడానికి ఎలా ఉంటుందంటే కోటా స్టైల్లో వస్తుంది శారీ, కానీ కోటలా ఉండదు.
అవును.
ఇదిగోండి
కోటా శారీలా ఉంది.
చూడడానికి అంతా కూడా కోటా లాగా ఉండిద్ది కానీ కాదు. ఇదండి
డిజైన్ కూడా బాగుందండి, చాలా ట్రెండీగా వచ్చింది.
ఇది చూడండి ఎంత బాగుంటుందో. ఇది పళ్ళు. ఇదండి డిజైన్ మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్స్. ఇది చూసారా,
అవును, బాగుంది.
మనకి బార్డర్ కూడా కింద ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ తో బార్డర్ వచ్చింది. ఇదండి శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు ఇలా ఫోల్డింగ్ ఇలాగా మడత పెట్టి ఫోల్డింగ్ మీద ఉంటే మీకు డిజైన్ అన్నది అర్థం కాదు.
అర్థం కాదు. అవును.
ఇవన్నీ ఓపెన్ చేస్తేనే ఈ శారీకి అన్నది లుక్. మనకి ఏంటంటే రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది, హోల్సేలర్స్ వాళ్ళు ఎక్కువ మంది వస్తారు కాబట్టి శారీస్ అన్నది మీ షాప్ దగ్గర ఏది ఓపెన్ చేయము. మీకు డిజైన్ మోడల్ చూసుకోండి, పైన కలర్ నచ్చింది డిజైన్ బాగుంది అనుకుంటే తీసేసుకోవడమే.
ఓకే.
మీకు ఎన్ని పీస్ అయినా ఇస్తాం షాప్ దగ్గరకు వస్తే. రెండు వందల యాభై రూపాయలు పడుతుంది చీరా జాకెట్.
ఓకే.
క్వాలిటీస్ డిఫరెన్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదండి వీటిలోని ఇది వచ్చేసి కలంకారీ స్టైల్, అంటే మనకి ఇక్కత్ మోడల్స్ టైప్. ఇదండి ఇది అంటే ఇక్కత్ స్టైల్ వస్తుంది. శారీ మొత్తం కూడా పైన ప్లెయిన్ రెడ్. ఇదండి
ఓకే, బాగుంది ఇది కూడా.
ఇదండి ఇదండి ఇది కూడా ఇక్కత్ మోడల్ స్టైల్లోనే, పోచంపల్లి స్టైల్లో ఇది. ఇదే
ఓకే.
ఇదే
బార్డర్ కాన్సెప్ట్ ఇది.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బార్డర్ కాన్సెప్ట్.
ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి సింపుల్ బాతిక్ స్టైల్లో ఉంటది. ఇదండి, ఇదండి, ఇది వచ్చి సింపుల్ బోర్డర్. ఇదండి,
ఓకే, ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా టూ ఫిఫ్టీ. ఇదండి, ఇలా బండిల్స్ గా కావాలంటే బండిల్స్ వస్తాయి. అంటే ఇప్పుడు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ దేనికి కావాలన్నా సరే ఇవి బాగా పెట్టుకోవచ్చు. అంటే రేట్ కూడా చాలా రీజనబుల్, క్వాలిటీ ముందు క్వాలిటీ అయితే చాలా బాగుంటది. జస్ట్ రెండు వందల యాభై రూపాయలే పడుతుంది.
Okay
ఇదిగోండి మోడల్స్ చూడండి. రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా పదిహేను పీసులు అంటే బండిల్ బండిల్ గా కావాలనుకున్నా బండిల్ ఇస్తాము. మీరు బండిల్ తీసుకున్నారు అనుకోండి, అన్ని కలర్స్ చార్ట్, అన్ని డిజైన్స్ ఓ బండిల్లోనే మీకు కవర్ అయిపోతాయి. ఇదండి, ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
okay
క్వాలిటీ మాత్రం సూపర్.
okay
ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఐటమ్ వచ్చి చాలా స్పెషల్ వెరైటీ మేడం ఇది. అంటే మనకి కొంచెం కాస్ట్లీ, వెయ్యి రూపాయల పైన పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మిన శారీస్ అన్ని కూడా వీటిలో వస్తాయి. అది మిక్స్ లాట్ పట్టు శారీస్, ఇవన్నీ కూడా heavy fancy పట్టు శారీస్ వస్తాయి.
okay
ఇదే మేడం, వీటిలో మనం తెప్పించింది కూడా లిమిటెడ్ కలర్స్, అంటే మనం సెలెక్షన్ చేసి తెప్పించుకున్న కలర్స్ తెప్పించాం.
ఓకే
డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉంటాయండి. వీటిలో మనం ప్రత్యేకంగా ఒక కలర్ అయితే ఇస్తున్నాము, అది కూడా స్పెషల్ ఆఫర్ లోనే. ఇదండి, ఈ కలర్ అయితే కనుక మనం చాలా పీసెస్ అంటే బాగా వెళ్తుంది ఈ ఐటమ్. ఈ కలర్స్ మీకు అసలు ఓపెన్ చేసి చూపిస్తే ఇది చూసారా ఎంత బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే
ఇదండి శారీ మొత్తం చూడండి ఒకసారి. ఇది పళ్ళు వస్తుంది, ఇదంతా కూడా శారీ లుక్ మొత్తం కూడా.
ఓకే
ఇది మనకి సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుంది.
weaving వస్తుంది.
కింద బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. దాని కింద వచ్చేసి మనకి ఒక గులాబ్ పువ్వు డిజైన్ లో అయితే మనకి అంతా కూడా వస్తుంది బార్డర్ పైన.
ఓకే
చాలా అంటే చాలా కొత్తగా ఉంటుంది వెరైటీ అయితే. ఇదండి మనకి ఫస్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ కాబట్టి చాలా షైనింగ్ తో చాలా బాగుంటుంది జకాట్ డిజైన్ తో. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, లైట్ స్కై బ్లూ కలర్ మీద dark navy blue royal blue తో వస్తుంది కాబట్టి లుక్ అయితే అట్రాక్షన్ చాలా బాగుంటుంది.
ఓకే
ఇది అందులో మనకి బుటాస్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ కాబట్టి చాలా నిండుగా కనిపిస్తుంది ఇంకా శారీ మొత్తం కూడా.
ఓకే
ఇదిగోండి మొత్తం ఎండింగ్ వరకు చూసారు కదా, ఎండింగ్ వరకు కూడా మనకి బుటా అనేది వస్తుంది, ఎక్కడ కూడా బ్రేక్ ఉండదు దీంట్లో.
అవును
ఇదే
అవును. బ్లౌజ్ మనం స్టార్టింగ్ లో చూసాం కదా, బనారస్
బ్లౌజ్ మనకి రాయల్ బ్లూ వచ్చింది కదండి, మనకి బార్డర్ కాంబినేషన్ లో ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదే వస్తుంది. ఓకే
బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే అంచు వస్తుంది, కింద ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది, చాలా నీట్ గా ఉంటది.
ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇదిగోండి ఇది ఇవి ఈ శారీ ప్రత్యేకంగా వచ్చేసి మనకి పదమూడు వందల రూపాయల శారీ అయితే మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఈ శారీ ఆషాఢంకి జస్ట్ ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఓకే
వీటిలో ఏ మోడల్ అయినా తీసుకోండి మీరు. మనం ఏంటంటే ఈ కలర్ ని స్పెషల్ గా తెప్పించాం మన కస్టమర్స్ కోసం, స్పెషల్ గా ఈ కలర్ ని మరీ మరీ తెప్పించాము.
ఓకే,
అందుకని ఈ శారీ కూడా మనం సిక్స్ హండ్రెడ్ కి ఇస్తున్నాము. దాంతో పాటు ఇట్లా ఏ కలర్స్ ని తీసుకోండి ఆరు వందలే పడుతుంది మీకు.
ఇవి కూడా సిక్స్ హండ్రెడ్.
ఇవి కూడా సిక్స్ హండ్రెడ్. ఇదిగోండి వీటిల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నెక్స్ట్ ఇదిగోండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది వచ్చేసి గ్రీన్, ఇదండి ఇది వచ్చేసి పింక్.
ఓకే, దీనిలోనే కలర్స్.
ఆ డిజైన్ లో త్రీ కలర్స్ వస్తాయి వీటిల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇదంతా ఫ్లోరల్ డిజైన్ పింక్ లో.
ఓకే,
ఈ శారీ మొత్తం ఫ్లోరల్ వస్తుంది, కిందంతా గ్రీన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి కిందంతా కూడా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇదే ఆర్గన్స్ స్టైల్లో వస్తుంది మేడం ఇది.
ఆరు అండి ఫ్యాబ్రిక్.
అంతా కూడా మనం ఫ్యాన్సీ పట్టని చెప్పేస్తాం.
ఓకే.
ఇదే మనకి ఏంటంటే మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు ఇది కొంచెం కాస్ట్, ఇది అది కొంచెం కాస్ట్ అని చెప్పి మనం డివైడ్ చేసేది ఏం లేకుండా మన కస్టమర్స్ కి ఏదైనా సరే ఒకదాని కిందనే ఇస్తున్నాము. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు.
ఇందని మీకు చూపించింది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా బుట్ట డిజైన్ వస్తుంది ఇలాగే. కింద అంతా కూడా టెంపుల్ డిజైన్ లో వస్తుంది బార్డర్.
అవును,
ఇదే
బాగుందండి.
ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్. వీటిలో కలర్స్ అనేది ఏమి ఉండవండి. ఇలా కలర్స్ వచ్చి అన్ని ఇంకా వీటిలో డిజైన్స్ మారితే కనుక చీర ఒక్కొక్కటి వచ్చి పన్నెండు వందల రూపాయల పైనే ఉంటుంది. మనం ఏంటి స్పెషల్ ఆఫర్స్ ఏ మనకి హోల్సేలర్స్ కాబట్టి ఏ ఐటమ్ ఐటమ్ ఎప్పటికప్పుడు డిజైన్స్ చార్ట్ మారిపోతూనే ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
ఎప్పుడు రేట్ అప్పుడే ఉంటుంది. ఇది ఆరు వందల రూపాయలు ప్రెసెంట్ అయితే క్వాలిటీ చాలా సూపర్ ఉంటాయి. వీటిలో ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్.
బాగున్నాయండి. ఈ కలర్ కూడా బాగుంది.
ఇది లైట్ బేబీ పింక్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి లైట్ లెమన్ ఎల్లో షేడ్. ఇదండి, ఇది వచ్చేసి టమాటో రెడ్ షేడ్ లాగా వస్తుంది. ఇదండి dark blue, royal blue and pink combination.
Okay.
Next ఇది ఇది వచ్చేసి radium green,
Parrot green.
ఇది రేడియం గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఇది దాంట్లోనే ఇది ఒకటి sky blue and pink combination.
Okay. ఏ శారీ అయినా సిక్స్ హండ్రెడ్.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఏదైనా సరే సిక్స్ హండ్రెడ్ పడుతుంది మీకు. ఆ ఫస్ట్ చూపించిన బ్లూ అయితే మాత్రం చాలా అంటే చాలా కొత్త వెరైటీతో మనం స్పెషల్ గా కలర్ అనేది మాత్రం తీసుకొచ్చాము.
ఓకే. ఇవన్నీ బండిల్స్ అండి.
ఇవన్నీ కూడా బండిల్స్ ఇదిగోండి. ఇవన్నీ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇలా ఇచ్చేస్తాము. ఇదిగోండి బండిల్స్ వచ్చేసి ఇలా అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలిపేసి ఒక బండిల్ చార్ట్ వచ్చేసింది. రీసెలర్స్ వాళ్ళు ముందుగా మన దగ్గర ఐటమ్ చూడండి ఒకసారి, అసలు మా దగ్గర ఒకసారి ఐటమ్ అన్నది మీరు తీసుకొని చూడండి, తర్వాత అన్నది మీరే నెక్స్ట్ రిపీట్ ఆర్డర్ అనేది ఎలా చెప్తారో అన్నది మీకు కూడా స్టాక్ ఎంత స్పీడ్కి వెళ్తుందని మీకే అర్థమవుతుంది. మన దగ్గర ముందు రేట్ ఇస్తున్నామంటే దానికి తగ్గ క్వాలిటీ కూడా ఇవ్వాలి మేము.
అవును.
దానికి తగ్గ క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మాకు చాలా మంది కస్టమర్స్ ఇంకా రిపీట్ ఆర్డర్స్ చెప్తున్నారు. సెలక్షన్ కూడా ముందు మాకే వదిలేస్తారు. అది వన్ శారీ తీసుకున్న వాళ్ళే కానీ పది పీసులు అంటే బల్క్ ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే సెలక్షన్ మాదే ఉంటుంది.
ఓకే.
అంటే మంచి సెలక్షన్ మేమే చేస్తాం కాబట్టి మాకు ఇచ్చేస్తారు.
ఓకే.
అందుకని సింగిల్ పీస్ కావాల్సిన వాళ్ళు కూడా ఎన్ని పీస్ కావాలో చెప్పేసి ఏ కలర్ కావాలో చెప్పడం, మంచి శారీ మేమే పంపిస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఆర్గాన్జా లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి వీటిలో డిఫరెంట్ మోడల్స్ అన్ని మీకు ఇప్పుడు దాకా ఒక్కటి శారీ కూడా మనకి ఈ ఐటమ్ లో మనం తెప్పించింది లేదు. అండ్ ఈ రేటుకి ఎవరు కూడా ఇచ్చింది లేదు.
ఓకే.
ముందు క్వాలిటీస్ అయితే డిఫరెంట్ మోడల్స్ అన్ని చూడండి. వీటిల్లో కలర్స్ చాలా చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ అన్ని ఉంటాయి.
అవును.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. అంటే మీకు క్వాలిటీ లైట్ వెయిట్ అన్నాం కదా, ఎలా ఉంటది ఆర్గాన్జా శారీ ఎలా ఉంటది అన్నది. ఇదండి ఇదండి మేడం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదండి ఇది పళ్ళు మొత్తం కూడా మనకి జరీ స్ట్రైప్స్ డిజైన్ లో వస్తుంది అంతా కూడా.
ఇది పళ్ళు.
ఇదండి శారీకి మొత్తం కింద బార్డర్ చూసారు కదా, మొత్తం వీవింగ్ తోనే వస్తుంది. అది కూడా కట్ బార్డర్ డిజైన్ లో వస్తుంది మనకి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా ఇది వీవింగ్ తోనే వస్తుంది బుట్టా మొత్తం కూడా. అండ్ కలర్ కూడా చూసారు కదా, డార్క్ వైలెట్ షేడ్.
బాగుందండి కలర్ అయితే.
ఇదండి
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఆర్గంజా స్టైల్ వస్తుంది.
ఆర్గాంజా అసలు ఈ ఐటమ్ గురించి యూజ్ చేసే వాళ్ళు అయితే కనుక చాలా బాగుంటుంది అని వాళ్ళే చెప్తారు.
ఆర్గంజా లైట్ వెయిట్ పట్టు. అవును.
అంటే ఇది అలవాటు ఉన్న వాళ్ళు, అంటే లాస్ట్ టైం యూజ్ చేసి ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళైతే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ వాళ్ళకి ఈ రేట్ కూడా ఎంత అనేది వాళ్ళకి ముందే ఐడియా ఉండి ఉంటుంది.
అవును.
అంత కాస్ట్లీ ఐటమ్ ఇది. ఆర్గంజా పట్టు అంటే లైట్ వెయిట్ ఆర్గంజా పట్టు అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటాయి వీటిల్లో.
ఓకే.
ఇదండి వీటిల్లో వచ్చేసి మనకి సేమ్ అదే బార్డర్, కలర్స్ అయితే ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ మనకి different borders, different designs, different colours అన్ని చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది చూసారు కదా, half and half design
ఓకే. పైన లైట్ వస్తుంది, కిందకు వచ్చి డార్క్ వస్తుంది.
dark వస్తుంది.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. బాగుంది బార్డర్ అయితే మంచి లుక్ ఉంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి షార్ట్ పళ్ళుతో వస్తుంది. ఇది దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, చాలా మంచి షైనింగ్ ఉందండి, చాలా బాగుంది అసలు.
మనకి బ్లౌజ్ కూడా చూసారు కదా, లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది. ఇది కూడా షేడెడ్ డిజైన్ లోనే వస్తుంది శారీతో పాటుగా.
అవును అవును.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి. అండ్ వీటిలో మనకి కింద బార్డర్ డిజైన్ కూడా చూసారు కదా, ఎంత డిఫరెంట్ మోడల్ గా ఉందో.
బాగుంది.
ఫ్లవర్ డిజైన్స్ సింపుల్ గా చాలా క్లాసిక్ గా ఉంటది. ఇదే
ఎంతండి ఇవి కాస్ట్?
మీకు జనరల్ గా బయట తక్కువ తక్కువ అమ్మేది పద్నాలుగు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు పైననే ఉంటుంది ఈ ఆర్గంజా లైట్ వెయిట్ పట్టు ఈ క్వాలిటీ కావాలంటే.
అవును.
కానీ మన దగ్గర ప్రజెంట్ ఆఫర్ రేట్ వచ్చేసి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం, seven twenty five కి ఇస్తున్నాం.
Seven twenty five rupees only.
అసలు Models చూడండి చాలా ఉంటాయి.
Okay.
వీటిల్లో మీకు రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేటు. ఈ ఐటమ్ మళ్ళీ రాదు.
ఓకే.
ఈ రేటు అసలు మేము అయితే ఇంకే నెక్స్ట్ మళ్ళీ ఇవ్వలేము. మాకేంటంటే ఎప్పుడు ఆఫర్ రేట్ అప్పుడుదే. ఇదండి,
ప్యారెట్ గ్రీన్ అండి.
ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ పెద్ద బంచెస్ టైప్ లో వస్తుంది.
అవును,
బాగుంది ఇది కూడా.
ఇదే మీకు సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి.
ఇవన్నిట్లో ఇట్లో ఏ మోడల్ అయినా తీసుకోండి, ఏదైనా సరే, ఏ శారీ అయినా సరే సేమ్ రేట్ వస్తుంది. మీకు ఏంటంటే జస్ట్ ఒక ఐడియా కోసం మీకు ఓపెన్ చేస్తాం, శాంపిల్ కోసం. అంటే మీకు మోడల్స్ ఇలాంటి డిజైన్స్ వస్తాయి, ఇలాంటి మోడల్స్ వస్తాయని చూపించడం కోసం మేము ఇలాంటి ఓపెన్ చేస్తున్నాము.
అవును.
అలా అని చెప్పి మీకు మంచిగా ఉన్నా సరే మేము ఓపెన్ చేసి చూపించడం కాదు.
ఓకే.
మాకేంటంటే ర్యాండమ్ గా ఏది ఏది బాగుంటుంది అనిపిస్తారు ఇంకో ఇలా చూస్తాం, బాగున్నది చూసి పట్టుకుని తీసి లాగేస్తాము.
అవును.
మీకు అది శాంపిల్. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇప్పుడు దాంట్లోనే ఈ కలర్స్ వస్తాయి. ఇదిగోండి
ఇది ఒక కలరు,
ఇవి ఇలా కలర్స్ ఏంటంటే మిక్స్ లాట్లు కాబట్టి మనకి అసలు మామూలుగా అయితే ఇలా రాదు.
yellow colour.
కానీ ఇప్పుడు మనకి మిక్స్ లాట్లు ఇలా ఇదిగోండి, ఇది కలర్ Chart ఇలా వచ్చింది.
Okay.
ఇది ఇది వచ్చేసి light lemon yellow shade,
Okay. Paithani border అంటారండి ఇది.
lemon yellow and pink. అవును, పైతని బార్డర్ అంటారు, కానీ ఇది ఏంటంటే మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది బార్డర్ కి.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇదండి,
ఇదైతే సూపర్ శారీ అండి అసలు.
ఇది బ్లాక్ గానీ ఇంకేం కాదండి, navy blue shade.
Navy blue red colour.
ఇదండి లోపల వచ్చేసి రెడ్ పళ్ళు వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసి రెడ్ డిజైన్ డిజైన్ తో వచ్చింది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది డిజైన్ ఇలా వస్తుంది డిజైన్.
బాగుంది, చాలా బాగుందండి. ఇది కూడా సెవెన్ ట్వంటీ ఫైవ్.
ఇలా ఏదైనా సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనండి. ఏ మోడల్ అయినా తీసుకోండి. మీకు ఏంటంటే ఇలా ఓపెన్ చేయకుండా ఉంది కాబట్టి మీకు మోడల్ అర్థం కావట్లేదండి, జస్ట్ ఇలా జస్ట్ చేస్తాను అంతే.
తెలియట్లేదు. అవును,
ఇదిగోండి
బాగుంది.
లహరియా ప్యాటర్న్ వస్తుంది దీని డిజైన్. ఒక బంచెస్ భలే ఉన్నాయి. ఉమ్. చాలా బాగుంది శారీ.
చూసారు శారీ ఓపెన్ చేసిన తర్వాత ఎంత బాగుందో. మీకు ఏంటంటే డబల్ కలర్ ఇలా షేడెడ్ డిజైన్స్ వచ్చే వాటికి చిన్న ఫోల్డ్ మీద మీకు అర్థం కాదు మోడల్ అనేది.
అవును. ఉమ్. అవును.
అందుకని మీకు ఇలా ఓపెన్ చేసి చూపించాము, మీకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి చూపిస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇలాగా మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి వీటిలోని.
ఓకే. ఉమ్.
ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు అనుకోండి, ఎన్ని పీస్ కావాలో చెప్పేసేయండి. అంటే ఇలాంటి కాస్ట్ రేట్ అనుకోండి, సింగిల్ పీస్ తీసుకుంటారు, లేదంటే రిలేటివ్స్ అందరు కలిపి తీసుకుంటారు కాబట్టి ఏ కలర్స్ చెప్పండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పారనుకోండి, వాటిలో మన దగ్గర ఏం కలర్స్ ఉన్నాయి అవి ప్రెసెంట్ మీకు ఫొటోస్ పెడతాం. అండ్ చాలా మంది కూడా ఈ ఐటమ్స్ మన దగ్గర చూసి ఒక వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాత వచ్చి స్టాక్ అడుగుతున్నారు.
ఓకే.
అది మన దగ్గర అయితే ఉండవు, అంటే మాది హోల్సేల్ కాబట్టి త్వరగా అయిపోతుంది.
అప్పుడు దాకా ఉండదు. ఉమ్. ఓకే.
దానివల్ల మీకు ఇంకా కొత్త మోడల్స్ ఉంటాయి, అవి మంచి తీసుకుందాం అని చెప్పి అనుకో అనే ఐడియాతో రండి, మీకు ఇంకా మంచి దొరుకుతాయి.
ఉమ్. ఓకే.
షాప్ దగ్గర ఇచ్చే వచ్చే వాళ్ళు కూడా వెంటనే ఈ ఐటమ్ తీసుకొచ్చి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఈ ఐటమ్ అని చూపించేసారు అనుకోండి, వెంటనే ఐటమ్ తీసి ఇచ్చేస్తాము.
ఉమ్.
మళ్ళీ మీరు ఇంకో వేరే మోడల్స్ అయినా చాలా చూసేదానికంటే వెంటనే మీకు పని అయిపోద్ది.
ఉమ్. ఓకే.